సింహాద్రి సీనుతో బిడ్డని నేను అలా చూడలేకపోతున్నానురా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, బిడ్డని నవ్వించు అని అంటూ ఉంటాడు. నేను లోపల బాధపడుతున్నాను మామ, అమ్మాడిని ఎలా నవ్వించాలి అని అనుకుంటూ ఉంటాడు. ఏంద్రా సీను, నీకు చెప్తే అర్థం కావడం లేదా, బిడ్డను చూస్తే నేను చూడలేకపోతున్నాను, వెళ్ళు అని అంటూ ఉంటాడు. సరే మామ అని చెప్పి ఇక సీను ఆనంది దగ్గరికి వెళ్ళి, అమ్మాడి నువ్వు పెళ్లి కూతురుగా రెడీ అయినప్పుడు గోరింటాకు పెట్టుకుంటావు కదా, ఆ కోన్లో అవేమీ పెట్టుకోవద్దు, నేను బస్సు నుంచి ఆకులు తీసుకొచ్చి నూరుతాను అని అంటూ ఉంటాడు. నేను ఇప్పుడు అడిగినాను సీను అని అమ్ కుట్టి అంటూ ఉంటుంది. నువ్వు అడగకుండా నేనే చెప్తున్నాను అమ్మాడి, నాకు అవన్నీ వద్దు అని అంటూ ఉంటాడు. అయినా పెళ్లి కూతురు అంటే ఎట్లుండాలి, పాలపిట్టలాగా హుషారుగా ఉండాలి అని సీను అంటూ ఉంటాడు. అప్పుడు హుషారుగా ఉండాలంటే ఏం చేయాలి సీను అని కుట్టి అంటూ ఉంటుంది. ఒక పాట పాడాలి. ఓహో, నీకు పాటల పిచ్చి బాగానే పట్టినట్టుందిరా, అయితే ఒక మంచి పాట పాడు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి మంచి పని చేసావురా, నువ్వు బిడ్డ మనసు మార్చేస్తున్నావు అని సింహాద్రి అనుకుంటూ ఉంటాడు. ఇక సీను గొంతు సవరించుకొని పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం అని పాట పాడుతూ ఉంటాడు. ఇక ఇదేంద్రా నువ్వు పాడుతున్న పాట ఏంది, అక్కడ జరుగుతున్న విషయం ఏంది అని సింహాద్రి అనుకుంటూ ఉంటాడు. ఇక సీను సింహాద్రిని చూసి ఇక వెంటనే పాట మారుస్తూ ఉంటాడు. సాయిబాబా బోలే సబ్కా మాలిక్ ఏకే అని సాయిబాబా పాట పాడుతూ ఉంటాడు. ఇక ఇది విని ఇదేంట్రా నువ్వేం పాడుతున్నావు, ఏవేవో పాడుతున్నావు, భక్తి గీతాలు పాడుతున్నావు ఏంట్రా, నువ్వు ఇప్పుడు అమ్మ నవ్విన నవ్వించినట్టే అని చెప్పి ఇక సింహాద్రి వెళ్తూ ఉంటాడు. ఏంది సీను ఇవి చేస్తున్నావు అని అంటుంటాడు. ఏమో అమ్మాడి నాకే తెలియదు నేనేం చేస్తున్నాను అని సీను అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఇలా ఉండడానికి కారణం ఏంటమ్మాడి అని అడుగుతూ ఉంటాడు. ఇక మనసులో కుట్టి జ్యోతమ్మకి కష్టం వచ్చింది, జ్యోతమ్మ ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నీకు తెలియదు సీను అని అనుకుంటూ ఉంటాడు. తాత మాట్లాడలేడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక జడ్జ్ గౌరీ ప్రసాద్ జీవన ఇద్దరు వాకింగ్కి వెళ్తూ ఉంటారు. ఇదేంటి తాత గారు సైలెంట్గా వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సముద్రం దగ్గర ఆగి ఉంటారు. ఇక మస్తుసేపు నడిచినాం జీవన, ఇప్పుడు మనం ఇక్కడ ఆగుదాం అని అంటూ ఉంటాడు గౌరీప్రసాద్. అవును తాతయ్య, ఈ ప్లేస్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఇక్కడ కొంచెం ఆగుదాం అని జీవన కూడా అంటూ ఉంటుంది. నువ్వు ప్రశాంతంగా ఉన్నావు కాబట్టి నువ్వు అదంతా చూస్తున్నావు, కానీ నేను అంత ప్రశాంతంగా లేను, నాకు ఇవేవి కనిపించడం లేదు అని అనగానే, నీకు కనిపించలేనంతగా నువ్వు ఏం ఆలోచిస్తున్నావు తాతయ్య అని అడుగుతూ ఉంటుంది. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాను. ఒక ఇల్లు నిర్మించాలంటే ఎక్కువ సమయం పట్టదు, కోట నిర్మించాలంటే కొంచెం సమయం పడుతుంది, కానీ ఒక సామ్రాజ్యం నిర్మించాలంటే చాలా సమయం పడుతుంది. అలాంటి సామ్రాజ్యాన్ని నేను నిర్మించుకున్నాను. ఇన్ని ఇన్నేళ్ళ నా వయసులో నేను నీతి నిజాయితీగా బతికాను.
అలా గౌరవ ప్రతిష్టలతో నేను బతికాను. అలా గౌరవ గౌరవంతో నేను బతికాను కాబట్టి నా పిల్లలు కూడా అలాగే బతకాలనుకుంటున్నాను. ఇవన్నిటికన్నా ముఖ్యం ఇంకొకటి ఏంటో తెలుసా? నైతికత. అమ్మా నాన్నలు, తల్లిదండ్రులు ఒక బిడ్డని పెంచాలంటే వాళ్ళకి సంస్కారం నేర్పాలి. అమ్మా నాన్నలని మంచిగా చూసుకోవాలి వృద్ధాప్యంలో, అది నైతికత. జన్మనిచ్చిన తల్లిని మంచిగా చూసుకోవడం బిడ్డల బాధ్యత, అది నైతికత అని అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి జస్టాత? అదే నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటే మీ అమ్మ ఈ కేసు నుంచి బయటపడుతుంది అని అంటుంటాడు. అదేంటి నీకు అన్నీ తెలిసి అలా మాట్లాడుతున్నారు, నేనేంటి అతన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి తాతయ్య అని అంటూ ఉంటుంది. అయినా మీ అమ్మ కావాలని ఏం చేయరు కదా, అయినా తనేమో జీవితాంతం అలా నడవలేక ఉండడు, తని నడిచే అవకాశం ఉంది. తను లేచి నడిచే అవకాశం ఉన్నప్పుడు మీ అమ్మ నాన్న కూడా నీ గురించి ఆలోచిస్తారు కదా, నీ గురించి ఆలోచించే కదా ఈ నిర్ణయం తీసుకున్నారు, నువ్వు కూడా వాళ్ళ గురించి ఆలోచించు అని అంటుంటాడు. నువ్వు ఏం చెప్పినా సరే తాతయ్య, నేను మాత్రం నా నిర్ణయాన్ని నిర్ణయించుకున్నాను. నేను నా కళని చంపుకోలేను, నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకోలేను. అది కాదమ్మా, మీ అమ్మ కాపాడుకోవాలంటే ఇది ఒక్కటే మార్గం ఉంది అని అంటూ ఉంటాడు. నేను మా అమ్మని కాపాడుకుంటాను, కానీ మా అమ్మ కోసం నా జీవితాన్ని త్యాగం చేయలేను కదా. అయినా మీరు అన్నారు తను లేచి నడిచే అవకాశం ఉంది, రేపు ఒకవేళ నేను తనని పెళ్లి చేసుకొని లేచి నడిచే అవకాశం ఉంది అన్నారు కాబట్టి అలానే ఉండాలా? అయినా అవకాశానికి నమ్మకానికి తేడా ఉంది. తను లేచి నడిచే అవకాశం ఉంది అన్నారు, కానీ నమ్మకం ఉందని చెప్పలేరు కదా. అయినా నేను ఒకవేళ తను లేచి నడవకపోతే నా జీవితం మొత్తం నాశనం అవుతుంది. అప్పుడు నేనేం చేయాలి? లైఫ్ is next జన్మ అనుకోవాలా? సారీ తాతయ్య, ఇప్పుడు మీరు ఏం చెప్పినా వినను అని అంటూ ఉంటుంది. అది కాదమ్మా, మీ అమ్మ కోసం ఒక్కసారి ఆలోచించాను కానీ సారీ తాతయ్య, నేనేం చెప్పినా వినని చెప్పి ఇక కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా జీవన నీ గురించి ఆలోచించుకుంటూ ఉంటున్నావు, కానీ మీ అమ్మ గురించి ఆలోచించవేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక కుట్టి జడ్జి గౌరీప్రసాద్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి తాతయ్య గారు ఇంకా రాలేడు, జడ్జి తాత అసలు జీవన ఒప్పుకుందో లేదో అనుకుంటూ ఉంటుంది. ఇక జడ్జి తాత వస్తూ ఉంటాడు. ఇక ఏంటి జడ్జి తాత, జీవన ఈ పెళ్ళికి ఒప్పుకుందా, ఏం మాట్లాడవేంటి జడ్జి తాత, పెళ్ళికి ఒప్పుకుందని శుభవార్త చెప్పు అని కుట్టి అంటూ ఉంటుంది. శుభవార్త లేదు, ఏం లేదు, జీవన ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు. ఏమన్నది? వాళ్ళ నాన్నకి చెప్పినట్టే నాకు కూడా అదే సమాధానం చెప్పింది అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ జీవన ఏంటో నాకు అర్థం కావడం లేదు. అమ్మ జీవన కోసం ఇంత చేసింది, కానీ జీవన అమ్మ కోసం ఏం చేయడం లేదు. నేను పని చెప్తా, మా అమ్మకి ఏమైనా జరగాలి అప్పుడు చెప్తా అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది జీవన్ దగ్గరికి. జీవన నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి చెప్పు, నీ పక్కకు వెళ్ళి మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడితే కుదరదా? అయినా నువ్వు దేని గురించి అంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటాడు ఉంటుంది. నేను మా అమ్మ గురించి టెన్షన్ పడుతున్నాను. ఓహో, మీ అమ్మ గురించి టెన్షన్ పడుతున్నావా? మీ అమ్మ గురించి ఆలోచించేదానివైతే ఇలా ఉండదు. మరి నేనేం చేయాలి? నువ్వు మీ అమ్మ గురించి ఆలోచించేదానివైతే ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేదానివి అని అంటూ ఉంటుంది. అయితే ఈ విషయం నీకు కూడా తెలిసిందా? అయితే నేను తాతయ్య గారితో బయటకు వెళ్ళడం అది కూడా నీకు తెలిసిందా అని. అవును నాకు తెలుసు. మరి ఈ పెళ్ళికి ఒప్పుకోవడానికి నీకేంటి ప్రాబ్లం అని అంటూ ఉంటారు. అయినా నేను వాడిని ఎలా పెళ్లి చేసుకుంటాను? నడవలేని వాడిని నేను పెళ్లి చేసుకోవాలా? లేదు, నేను ఈ పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది. అయినా నీ గురించి నాకు మాత్రమే తెలుసు. నువ్వు జీవన కావు మళ్ళీవి. నేను నిన్ను జీవనగా ఇంటికి తీసుకొచ్చాను. కానీ నువ్వు ఏం చేస్తున్నావు? ఒక కన్న కూతురు కాకపోయినా వాళ్ళు నువ్వు కన్న కూతురు అనుకోని నిన్ను ఎంతో చూసుకున్నారు, ఎంతో ప్రేమగా చూసుకున్నారు, నీకు అన్నీ ఇచ్చారు, నీ కోరికలన్నీ నెరవేర్చారు. కానీ నువ్వు వాళ్ళని ఒక్కసారి కూడా రుణం తీర్చుకోవాలని అనిపించడం లేదా? అమ్మా నాన్నగా వాళ్ళు నీకు ఎంతో చేస్తే నువ్వు కూడా వాళ్ళకి అంతే చేయాలి అని అంటూ ఉంటుంది. అవేమి నాకు తెలియదు, నేను మాత్రం వాడిని పెళ్లి చేసుకోను, వాడిని చేసుకొని నేను జీవితాంతం నష్టపోవాలా? ఒక్కసారి అమ్మ గురించి ఆలోచించు జీవన, అమ్మ గురించి ఆలోచించు. అమ్మ నీకు ఎంతో చేసింది. ఒక అమ్మ నాన్న గురించి ఆలోచించి నువ్వు ఈ నిర్ణయం తీసుకో అని అంటూ ఉంటుంది. లేదు కుట్టి, నేను ఈ నిర్ణయం తీసుకోను, నేను ఈ పెళ్లి చేసుకోను. నువ్వు ఈ పెళ్లి చేసుకోకుంటే నేను జీవనం కాదు అని అందరు చెప్తాను అని అంటూ ఉంటుంది. చెప్తావా? చెప్పుకో. అయినా నాకు జీవనం కాదు అని ఎవరు చెప్తావో చెప్పుకో. అయినా వాళ్ళు నీ మాట ఏం నమ్మరు, నమ్మినా కూడా don't care. ఇప్పుడు నాకంటే ముఖ్యమైనది ఏమీ లేదు. నాకు ఈ పెళ్ళి చేసుకోవాలని లేదు. వాడిని నౌటి వాడిని చేసుకొని నేను ఎలా సుఖపడతాను అని అంటూ ఉంటుంది. ఒకసారి అమ్మ గురించి ఆలోచించావు, నేను ఎవరి గురించి ఆలోచించాను, నా లైఫ్ గురించి నేనే ఆలోచించుకుంటాను అని అంటూ ఉంటుంది. నువ్వేమైనా అనుకో కుట్టి, నేను మాత్రం ఈ పెళ్లి చేసుకోను. నువ్వు అడిగినా సరే నేను పెళ్లి చేసుకోను, ఎవ్వరు అడిగినా సరే నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వేంటి ఇలా తయారయ్యావు జీవన, ఇప్పుడు నీకు ఏం చెప్పగలను? ఇప్పుడు సునంద గారు ఏ నిర్ణయం తీసుకుంటున్నారో ఏమో అని అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద పని మనిషితో నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, ఆయిల్ రాయమని చెప్పాను కదా అంటూ ఉంటే బాబు చాలా కోపంగా ఉన్నాడు అని అంటూ ఉంటాడు పని మనిషి. సునంద లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఏమైంది అని అంటూ ఉంటుంది. అమ్మ నిన్ను ఒక విషయం అడుగుతాను చెప్తావా అని. అసలు నా కాల్ ఎందుకు అలేఖ్య లిఫ్ట్ చేయడం లేదు, నేను ఫోన్ చేస్తే ఎందుకు తను మాట్లాడడం లేదు, అసలు ఏం జరిగింది నాకు నిజం చెప్పమ్మా అని అంటుంటుంది. అది అది శశికాంత్ వస్తూ ఉంటాడు. అది ఆది నేను చెప్పేది విను. లేదు నాన్న మీరు నాకు నిజం చెప్పాల్సింది, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటుంటాడు. ఒకసారి నీ గురించి ఆలోచించారు, ఈ టాబ్లెట్ వేసుకో అని సునంద అంటుంటే నాకు ఈ టాబ్లెట్ ఏమొద్దమ్మా, నాకేమొద్దు, నేను అలేఖ్యని చూడాలి, ఇప్పుడే చూడాలి అని గట్టిగా అంటుంటాడు. ఏందిరా అలేఖ్య గురించి ఎప్పుడు ఆలోచించు, మా గురించి ఆలోచించు, నాకు అలేఖ్య కావాలమ్మా, నాకు అలేఖ్యని చూడాలని ఉందమ్మా అని అంటుంటాడు. అలేఖ్య రాదురా, ఇప్పుడు ఎప్పటికీ రాదు అని అంటుంటాడు.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవునరా అలేఖ్య నీకు ఇలా జరిగిందని తెలిసి తను ఎప్పటికీ నడవలేదని తెలిసి వాళ్ళ అమ్మ నాన్న ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు అనగానే ఆదిత్య షాక్ అవుతూ ఉంటారు. ఏంటి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారా? అవునరా, నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావనుకొని వాళ్ళు వాళ్ళ కూతురు గురించి ఆలోచించారు. అలేఖ్య నిన్ను.